ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు సక్రమంగా వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే వైద్యులపై తగు చర్యలు చేపడతామని అనంతపురం జిల్లా వైద్యాధికారి రవి పాల్ హెచ్చరించారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం సక్రమంగా సమయాపాలన పాటించాలని హెచ్చరించారు. రోగులకు సరఫరా చేసే భోజనాన్ని పరిశీలించి మెనూ ప్రకారం రోగులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని నిర్వాహకులకు హెచ్చరించారు. ఆస్పత్రిలో రోగులతో వైద్య సేవలు, సౌకర్యాలు గురించి రోగులతో మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు వసుంధరదేవి బిపి మిషన్లు సక్రమంగా పనిచేయడం లేదని, ఆక్సిజన్ ప్లాంట్లు సక్రమంగా నిర్వహించలేకపోవడంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారని డిసిహెచ్ఎస్తో చర్చించారు. నూరు పడగల ఆసుపత్రిలో వందకు పైగా సాధారణ కాన్పులు చేసేందుకు తగు చర్యలు చేపట్టాలని వైద్యాధికారులకు సూచించారు. త్వరలో స్థానిక ఆసుపత్రిలో కిడ్నీ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక వైద్యులను నియమిస్తున్నట్లు వెల్లడించారు. మూగ చెవిటి బాధితులకు ప్రత్యేక డాక్టర్ నియమిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో పరిశీలించారు.
అది క- అది కంపల్సరీ.
బట్ ఇది డిజిటల్ అనేది మనకంత ఇది ఉండదండి.
లేదు, డిజిటల్ is accuracy ఉంది. ఫైవ్ టు టెన్ పర్సెంట్ ప్రతి పేషెంట్కి చేంజ్ అవుతుంది.
ప్రతి మిషన్ కి చేంజ్ అయ్యింది.
అండ్.
మధ్యాహ్నం లంచ్ ఏమిస్తారు, రాత్రి డిన్నర్ ఏమిస్తారు, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, ఎంత బరువు వెయిట్ ఉండాలి, అవన్నీ కూడా దానిలో క్లియర్గా ఉండాలి.
ఉన్నాయి ఉన్నాయి
రెండవది,
చేసే డ్యూటీ అదే కాబట్టి వాళ్ళకు కూడా సాటిస్ఫై అయ్యేటట్టుగా డాక్టర్స్ ఎవరైతే ఈ డ్యూటీలో ఉన్నారో వాళ్ళు చూసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం అండి.
మీరు చెప్పిన దానికి మామూలుగా ఫిజికల్ అటెండెన్స్ అటెండెన్స్ రిజిస్టర్లు తీసుకుంటాము. అదే సమయంలో మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ కూడా ఒకసారి మరలా వాళ్ళ ఫేషియల్ అటెండెన్స్ తీసుకుంటున్నాము. మూడు సార్లు లేక ప్రమాదమైన పేషెంట్ అయితే తప్ప మీరు పంపేదానికి వీల్లేదు, అది ఒకటి. రెండవది, ఏ డాక్టర్ ఎక్కువగా ఈ కేసుల నుంచి బయటికి పంపించేస్తున్నారు, ఇలాంటి దాని మీద ఆడిట్ అనేది ఎవ్రీ మంత్ మేము చేస్తున్నాము. DCHS ఆఫీస్కి వాళ్ళు పంపిస్తున్నారు. దాని మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అనవసరమైన రిఫరల్స్ ఎవరు చేయటానికి వీల్లేదు. ఒకవేళ ఆ విధంగా వచ్చేటట్టు డాక్టర్సే కాదు, డాక్టర్స్, నర్సెస్, జీడిఎస్ ప్రతి కేడర్లో ఉన్నటువంటి వేకెంట్ పోస్టులన్నీ ఫిలప్ చేయాలని చెప్పి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది.
ఎందుకంటే అట్మాస్
రాయదుర్గం ఏరియా హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్స్ యొక్క పనితీరు, తర్వాత వారు కండక్ట్ చేస్తున్న ఆపరేషన్లు, ఎన్టీఆర్ వైద్య సేవలో ఏమేమి సౌకర్యాలు ఇస్తున్నారనేది వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వైద్యులు ఎలాంటి వైద్య చికిత్సలు అందజేస్తున్నారు, తర్వాత వారి టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు వెరిఫై చేయడం కూడా జరిగింది. ఇక్కడ డాక్టర్ల కొరత అనేది గమనించడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు డాక్టర్లు మెడికల్ లీవ్స్లో వెళ్ళటము, అనాథరైజ్డ్ ఆబ్సెన్స్, ఒక డాక్టర్ గారు సస్పెన్షన్లో ఉండటము, వీటన్నిటి వలన క్యాడర్ స్ట్రెంగ్త్కి తగినంటి డాక్టర్స్ ఇక్కడ లేకపోవటం అనేది అబ్జర్వ్ చేశాము. దీనికి తగినట్లుగా మా తాడేపల్లి డైరెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు గత వారంలో ఇద్దరు డాక్టర్లను ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. వారు కూడా అతి త్వరలో అనగా ఇంకొక నెక్స్ట్ టెన్ డేస్లో వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇంకొక ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా పోస్ట్ చేసేదానికి ప్రతిపాదనలు పంపించాము. ఈ స్పెషాలిటీ విభాగంలో ఉన్నటువంటి వైద్యులు ఈ యొక్క ప్రీ ఆథరైజేషన్స్ రైజ్ చేసి ఖచ్చితంగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వారికి చికిత్సలు చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్ పరిధిలో ఏ ఒక్క డాక్టర్ కానీ ఏ ఒక్క వైద్య సిబ్బంది కానీ ఇర్రెగ్యులర్గా పనిచేస్తూ తమ వైద్య సేవలో నిర్లక్ష్యం కనపడితే వాళ్ళ మీద తప్పకుండా డిసిప్లినరీ యాక్షన్ అనేది ఉంటుంది అని చెప్పి అందరి సిబ్బంది అందరికి కూడా తెలియజేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో తర్వాత వసుంధర మేడం గారు కూడా వచ్చారు. వారు కూడా ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మా ఆరోగ్య శాఖ మంత్రి గారి ద్వారా కూడా ఈ యొక్క ఇష్యూస్కి వీటన్నిటికీ కూడా ఒక క్లియరెన్స్ అనేది తెచ్చేదానికి వారి వంతు వైపు సహాయ సహకారాలు వారు కూడా అందిస్తామని చెప్పారు. కనుక ఈ డయాలసిస్ పేషెంట్ విషయంలో కానీ, ఇతర వికలాంగత్వము సర్టిఫికెట్ల విషయంలో కానీ, స్పెషలిస్ట్ రిక్రూట్మెంట్ విషయంలో కానీ ఇవన్నీ కూడా మా యొక్క హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకుని వచ్చి ఆ విషయాలన్నిటిలో కూడా సాధ్యమైనంతగా వీటిని త్వర త్వరగా క్లియర్ చేయటానికి మేము చూస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. Thank you.